ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. సమకాలీన సమాజానికి అద్దం పట్టే అంశాలతో అందరినీ అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన విరామమెరుగని జీవితాలు అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు, కవి, విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. ప్రపంచీకరణ, పారిశ్రామికీకరణల నేపథ్యంలో ఆధునిక మానవుడి జీవితం అహోరాత్రులు విరామం అన్నది లేకుండా ఉరుకులు పరుగులతో సాగిపోతోంది. ఈ విషయంలో మన కవిమిత్రుల స్పందనలు, అభిప్రాయాలు, సూచనలను తమ కవితల ద్వారా ఎలా వ్యక్తపరిచారో చూద్దాం. ఏడెల్లి రాములు గారు వాళ్ళు నిత్యం పూజలందుకోలేని కనబడే దేవతలు అంటూ పిల్లల శ్రేయస్సు కోసం దివారాత్రాలు తపించే తల్లిదండ్రుల అవిశ్రాంత జీవితాలను వర్ణించారు. వారిని వృక్షాలతో పోలుస్తూ శిశిరరూప చెమట చుక్కల దళపతులు అంటారు. పొందికైన తెలంగాణ జాతీయాలను ప్రయోగిస్తూ అమ్మను ఆకలికి నిండు కూరాడై అని, నాన్నను ఇంటికి నిట్టాడై నిలిచి ధర్మో రక్షతి రక్షితః అనే నాన్నారు అంటూ వర్ణించారు. తలపై తెల్లని పాగాతో పొలాల్లో పొద్దు పొడిచే సూర్యుడు రాజర్షి అని కూడా తండ్రిని ఎంతో బాగా వర్ణించారు. పిల్లల ఎదుగుదల కోసం తల్లిదండ్రులు ఎంత ఎంత నిర్విరామంగా పనిచేస్తారో చెప్పడానికి కంటిపాపల ఎదుగుదలకు విరామమెరుగని కనురెప్పల కవాతులు అని చెప్పడంలో అభివ్యక్తి చాలా బాగుంది. తాము మనస్సుల్లో పూజించుకునే మహోన్నత విలువల వ్యక్తిత్వ నిధులు అంటూ మాతాపితలను మన కళ్ళెదుట నిలిపారు కవి. కటుకం కవిత గారు కూడా పిల్లల అభివృద్ధే లక్ష్యంగా విరామమెరుగని జీవనయానం చేసే జన్మప్రదాతలైన తల్లిదండ్రులను ఇలలో వెలసిన ప్రత్యక్ష దైవాలు అన్నారు. అమ్మ అహర్నిశలు పిల్లల్ని కంటికి రెప్పలా కాచుకుంటుందని, నాన్న తన రక్తాన్నే స్వేదంగా మార్చి పిల్లల ఎదుగుదల కోసం ఆసరాగా నిలుస్తారని అన్నారు.
అత్త తాత అంటూ మాటలు నేర్పించేది అమ్మైతే, నడక నడత నేర్పించేది నాన్న అంటారు. తమ ప్రగతికి నిచ్చెనలైన జననీ జనకులను వృద్ధాప్యంలో వారి ఆలనా పాలనా చూడాలని మంచి సందేశమిచ్చారు కవయిత్రి. ముంతాజ్ బేగం గారు ప్రతి ఇంటిలోనూ ప్రేమామృతాన్ని కురిపించే అమ్మ జీవితం ఇతరులకే అంకితం అంటున్నారు. అందరి కడుపులు నింపే అన్నపూర్ణ అష్టలక్ష్ముల దివ్యస్వరూపం, విరామమెరుగని నిరంతర నడకల పవిత్ర గంగా ప్రవాహం అని ఆమె అని అమ్మను ఎంతో బాగా వర్ణించారు కవయిత్రి. ఎంత కష్టాన్నైనా చిరునవ్వులో దాచుకొని సాగే పూలసింగిడి ఆమె అనే భావచిత్రం చాలా బాగుంది. మెట్టినింట మహారాణిగా మారిన గొప్ప సైనికురాలు, శ్రామికురాలు, విరామం కావాలని కూడా కోరుకోదంటూ అమ్మల గురించి ఎంతో చక్కగా వ్రాశారు కవయిత్రి. మద్దెల సరోజన గారు విరామమేది అనే శీర్షికతో వ్రాస్తూ సూర్యోదయానికి స్వాగతం పలికి నిశిని కూడా జోకొట్టే అమ్మ చేతికి విరామమేది? అహర్నిశలు ఆలు బిడ్డల క్షేమం గురించి ఆలోచిస్తూ కాయకష్టం చేసే నాన్న హృదయానికి విరామమెక్కడిది అని ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, కోడికూతతో పల్లెను మేల్కొల్పి జోడెడ్లతో పయనం కట్టి చేనుకు కంచెలా మారి మలిసంధ్య వేళ మరునాటి ఉదయానికై కోడికునుకు తీసే రైతన్నకు విశ్రాంతి ఎక్కడా అంటున్నారు కవయిత్రి. తాను చెప్పదలుచుకున్న విషయాన్ని హృదయానికి హత్తుకునేలా ఆమె చెప్పిన తీరు ఎంతో బాగుంది. కొలచన విజయభారతి గారు సూర్యోదయానికి ముందే లేచి కుటుంబంలోని పిన్నలను పెద్దలను అందరినీ సంతృప్తిపరుస్తూ అల్పాహారాలు, భోజనాలు అన్నిటినీ సమయానికి సిద్ధపరిచే ఇల్లాలి నిత్య జీవన దినచర్యను బాగా వర్ణించారు. ఆమె అన్నట్లు యజమానికి రిటైర్మెంట్ ఉంటుంది కానీ ఇల్లాలికి మాత్రం పదవీ విరమణ అన్న మాటే ఉండదు. ఎందుకంటే ఆమె అనురాగమూర్తి, కార్యేషు దాసి కరణేషు మంత్రి అనే శ్లోకంలో చెప్పబడ్డ బాధ్యతలన్నిటినీ నిర్వర్తిస్తుంది అనిపించుకున్న స్త్రీమూర్తి. ఈ చివరి మాటల్లో కవయిత్రి కొంచెం వ్యంగ్యస్వరాన్ని ధ్వనింపజేశారు అనిపించింది. జేవి కుమార్ గారు విరామమెరుగని జీవితాలు అమ్మలకే సొంతం అంటున్నారు. సూర్యుడికే సుప్రభాతం పలికే అమ్మ ఉదయాన్నే వంటింట్లోకి చేరిందంటే ఇక ఆమెకు విరామమే ఉండదన్నారు. అందరి కోసం అన్నీ తయారు చేయడం, బాక్సులు సర్దివ్వడం, పిల్లలు పాఠశాలకు, పెద్దలు కార్యాలయాలకు వెళ్ళాక ఇల్లంతా చక్కబెట్టే కార్యం, ఆమె సేవలన్నీ ఉచితమే, జీతం ఇమ్మని అడగదు. ఒక్క క్షణం కూడా విశ్రాంతి దొరక్కపోయినా మోమున చెదరని దరహాసం అమ్మకు మాత్రమే దేవుడిచ్చిన వరం అంటూ కవి చివరి పంక్తిలో ఇచ్చిన కొసమెరుపు పఠితలను ఎంతగానో ఆకట్టుకుంటుంది. డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి గారు కవిత ప్రారంభంలో ఈనాటి మానవుల బ్రతుకులు ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయో వర్ణించారు. అలుపెరుగని విరామమెరుగని బ్రతుకులెన్నో అంటారు. సరైన తిండి నిద్ర లేక పిల్లల బాగు కోసం శ్రమిస్తూ చిక్కి శల్యమైపోయే తల్లిదండ్రులకు కష్టమే పెన్నిధి అంటారు కవయిత్రి. సెలవెరుగని అమ్మకు వంటిల్లే దేవాలయం, పనే దైవం, పిల్లల కడుపు నింపడమే నైవేద్యం అని పిల్లల ఆనందంలోనే తన సంతోషం వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉంటుందని వాస్తవ పరిస్థితుల్ని వర్ణించారు కవయిత్రి. డాక్టర్ బి సుధాకర్ గారు మొదట సమాజ సేవకులు చేసే శ్రమను చిత్రించారు. దేశానికి వెన్నెముకలైన అన్నదాతలు కోడికూతతో మేల్కొని పొలం పనులకు వెళ్తారని, రైతన్నలే రియల్ హీరోలని వాస్తవాన్ని తెలిపారు. వాడవాడను పరిశుభ్రం చేసి ఊరి అందాలకు ప్రాణం పోసే పారిశుద్ధ్య కార్మికులు నిజంగా మొదటి వరుసలో ఉండవలసిన సెలబ్రిటీలు అన్న కవి మాటలతో అందరూ ఏకీభవిస్తారు. తరువాత భూమాతకున్నంత సహనంతో ఇంటి క్షేమం కోసం తపించే తరుణి త్యాగశీలి, కష్టాన్ని కంటిరెప్పమాటున దాచిపెట్టుకునే పెద్ద మనసు గల అమ్మ ఈ లోకంలో ప్రత్యక్ష దేవత అని సమాజంలోని అమ్మలందరినీ ప్రశంసించారు. నగునూరి రాజన్న గారు విరామం దొరకని గృహిణుల దినచర్యను వర్ణించారు. కోడికూతతో నిద్రలేచే ఇల్లాలు ఇంటిని వాకిలిని శుభ్రంగా అందంగా అలంకరించి పూజ చేసుకుంటుందని, తరువాత కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున పలకరిస్తూ ఉదయం సాయంత్రం రోజంతా అల్పాహారం, భోజనం, చిరుతిళ్ళు తయారు చేసి అందిస్తుందని, తాను కడుపు నిండా తినడానికి కూడా సమయం దొరకదని, గడియారంలోని లోలకంలా సెలవెరుగని అమ్మలంతా నిత్య కృషీవలురే అన్న కవికి ఇతర కవులకు అమ్మలందరి తరఫున ధన్యవాదాలు. కవితలో బోళ్ళన్నీ చిరుతిళ్ల తిరునాళ్ళు, ఇగురంగా సమకూర్చి వంటి వాడుక తెలుగు పదాలు ఔచితీమంతంగా అమిరాయి. అన్నిటికంటే ముఖ్యంగా రాజన్న గారు అమ్మని వంటిల్లు మాత అనడం ఎంతో బాగుంది. అప్సర వలీషా గారు విభిన్న రీతిలో మగవారు కుటుంబ సభ్యుల సంతోషం కోసం విరామమెరుగక ఎంత శ్రమిస్తారో చాలా బాగా వర్ణించారు. నిరుపేదల ఇళ్లల్లోని మగవాళ్ళు పొద్దస్తమాను అలుపెరుగక పనిచేస్తూ కొవ్వొత్తిలా కరిగిపోతూ కుటుంబానికి వెలుగునిస్తారన్నారు. తమ ఆవేదనలను మనస్సులోనే దాచుకుని అందరికీ ఆనందం పంచుతూ అందరినీ కలుపుకుంటూ గడుపుతారన్నారు.
పయనించే జీవ నదిలో విరామమెరుగని జీవితంలో జీవిత చుక్కాని మగవారు అన్న కవయిత్రి మాటల్లో ఎంతో వాస్తవముంది. ములస్థం లావణ్య గారు కామాలే గాని ఫుల్ స్టాప్ ఎరుగని శ్రమైక జీవి అంటూ సూటిగా వాడిగా అంశానికి తగిన ఎత్తుగడతో ప్రారంభించారు తన కవితను. తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా పగలు రాత్రి ఇంటి పనుల్లో మునిగిపోతుంది. ఇంటిల్లిపాది అవసరాలను తీరుస్తూ వేతనమన్నది పుచ్చుకొని నిస్వార్థ జీవిగా బతికేస్తుంది ఆమె అంటారు కవయిత్రి. సూర్యోదయానికి ముందే చీపురు పట్టుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చెయ్యడంతో మొదలయ్యే ఆమె దినచర్యకు నడిరాతిరైనా విశ్రాంతి దొరకదు. పనులకే పరిమితమై విరామమన్నది లేకుండా ఆమె జీవనం కాలంతో పాటు పరుగులు తీస్తూ సాగిపోతుంది అంటూ ప్రారంభ పంక్తులతో చివరి పంక్తులకు సమన్వయం కలిగించారు. చక్కటి కవిత. ఎంవి ఉమాదేవి గారు తనదైన ప్రత్యేక శైలిలో వ్రాస్తూ ఏదో ఒక పని చేస్తూ ఉత్సాహంగా ఉండటమే ఆరోగ్యప్రదం అంటారు. ఉంగా ఉంగా అంటూ ఊపిరి పీల్చుకున్న నాటి నుంచి కూడా చేతులు కాళ్ళు కదిలిస్తూ నిద్రను వదిలి ఏడుస్తేనే గాని ఎవరూ పట్టించుకోరు పసిపిల్లల్ని అంటూ ఆసక్తికరమైన ఎత్తుగడతో తన కవితను మొదలుపెట్టారు. బుడిబుడి నడకలు నడిచే బుజ్జాయిని కూడా ముద్దు చేస్తూనే అమ్మకు ఏదో ఒక వస్తువు అందించే అలవాటు చేస్తారు. 10 ఏళ్ళు వచ్చేసరికి పిల్లలు తమ పనులు తాము చేసుకోకపోతే తిడుతూ ఉంటాం. క్రమశిక్షణకి అదే తొలిమెట్టు అంటారు కవయిత్రి. ఇక యవ్వనం వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి శిఖరాలు అందుకోవడానికి విరామమెరుగని జీవితాలు ప్రారంభం. పోటీ ప్రపంచంలో నెగ్గుకు రావడానికి ఆడ మగ పిల్లలు వృద్ధులు అందరూ ప్రయత్నించడమే. మంచంలోని ముసలాళ్ళు కూడా ఏదో ఒకటి చేసి అస్తిత్వానికి ఆరాటపడతారు. అదే కదా నవజీవన సౌభాగ్యం అంటూ చక్కని వాక్యం చెప్పారు కవయిత్రి. అట్టా కూర్చోదు, చేస్తానే ఉంటది, అదో జీవిత సర్టిఫికేట్ అంటారు. ధనం సుఖం లేదని పోల్చుకోకూడదని, విరామం అన్నదే లేదని అనుకోవడం హాస్యాస్పదమని, సుఖంగా కూర్చుంటే అంతుబట్టని రోగాలు వస్తాయని అంటారు. తరువులాగా మనలో కలిగే క్రొత్త చిగుళ్లకు మురిసిపోతూ చైతన్యవంతంగా ఉండడమే జీవిత పరమార్థం అంటూ చిరస్మరణీయమైన సందేశాన్ని అందించారు కవయిత్రి ఉమాదేవి గారు. ఉరిమళ్ళ సునంద గారు కొన్ని జీవితాలు అంతే, పక్షుల్లా అలుపెరుగక ఆనందంగా జీవనయానం చేస్తూ ఉంటాయి అంటారు.
కొంతమంది వృద్ధులు ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసిన పిల్లలు రెక్కలొచ్చి దూరం అవడంతో పిడికెడు మెతుకుల కోసం విరామమెరుగక శ్రమిస్తారని ఆర్ద్రంగా అంటారు కవయిత్రి. మరికొన్ని జీవితాలు పరోపకారమే పరమార్థంగా అవిశ్రాంతంగా సాగుతాయి. పిట్టలాంటి చెట్టులాంటి వారు విసుగు విరామం లేని జీవితంతో ఈ లోకంలో చిరస్మరణీయులై ఉంటారు అని చక్కటి సందేశం ఇచ్చారు కవయిత్రి. బత్తిన గీతాకుమారి గారు తన కవితలో ఈ ప్రపంచంలో విరామమెరుగని శ్రమ యొక్క విశ్వరూపాన్ని దర్శింపజేశారు పాఠకుల చేత. ప్రకృతిలోనూ సమాజంలోనూ వివిధ రకాల శ్రమయజ్ఞాలు చేసేవారందరూ సైనికులే అంటున్నారు ఆమె. బిడ్డకు జన్మనిచ్చే తల్లిది పురిటి యాగం, నేల తల్లిది లోక కళ్యాణ యాగం, రైతుది సేద్యయాగం, మాతృభూమిని రక్షించే సైనికులది రక్షణయాగం, ప్రగతి రథాన్ని నడిపించే కర్షక కార్మిక శ్రమజీవులది ఉత్పత్తి యాగం, సూర్యునిది విశ్వశ్రేయోయాగం, తరులు గిరులు చెరువులది పరోపకార యజ్ఞం, నదులు సంద్రాలు మేఘాలది ప్రాణప్రతిష్ఠాయజ్ఞం. ఇలా చరాచర ప్రకృతి సర్వంలోనూ అవిశ్రాంత చలనతత్వమే కనిపిస్తుంది ఆమె అన్నట్లు. శ్రమరాగ వీణియలే సాఫల్య రాగాలను పలికిస్తాయి అంటూ కవితను రమ్యాతి రమ్యంగా సృజించారు కవయిత్రి. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు అంచులు కడిగిన నెత్తురు మంచును ఎర్రగా మారుస్తుంది, అలుపెరుగని ఆ దేహాలు ఆకలి దప్పులను అసలెరుగవు అంటూ సరిహద్దు భద్రతా దళాల విరామమెరుగని జీవితాలను వర్ణిస్తూ అంశాన్ని విభిన్న కోణంలో ఆవిష్కరించారు. వారికి నిద్ర అనేదే ఉండదని, అర నిమిషం అప్రమత్తత వీడితే ఉన్మాద రాక్షసుల పిడుగుపాట్లే అంటారు. దేశం మొత్తానికి గుండె ధైర్యం నూరిపోస్తూ సాయుధ దళాలు సరిహద్దుల పహారా కాస్తాయి అంటూ ఎంతో స్ఫూర్తిదాయకమైన కవితను అందించారు కవి. ఆడేరు చెంచయ్య నాయుడు గారు స్త్రీ పురుషులు ఇద్దరూ ఉద్యోగాలు చేసే ఇళ్లల్లోని పరిస్థితులను వర్ణించారు. వేకోజామునే వంట వార్పు, హడావుడి హడావుడి అనే ఎత్తుగడ పంక్తిలోనే కవిత అంతా ధ్వనిస్తోంది. సమయపాలన కోసం అందరి ప్రయత్నం. ఇంటి దగ్గరి ఆలస్యమో బస్సు పాడవడమో జరిగితే ఇక రోజంతా గందరగోళమే, మనసంతా కకావికలం, విసుగుకు ప్రతిరూపం. నిప్పులు తొక్కిన కోతిలా, ఆకలిగొన్న శివంగిలా ఉరుకులు పరుగుల జీవితాలు అంటూ ఈనాటి విరామమెరుగని జీవితాలను బాగా వర్ణించారు కవి.
ఆకాశాన్నంటే ధరలు, ఇంటి ఖర్చులు, పిల్లల చదువులు, వృద్ధుల ఆసుపత్రి ఖర్చులు, వీటన్నిటినీ తట్టుకోవడానికి వేన్నీళ్లకు చన్నీళ్లు తోడన్నట్లుగా స్త్రీలు కూడా ఉద్యోగాలు చేస్తే సతీపతి చెరోవైపుకు పయనం, ఈ జీవితాలకు విశ్రాంతి ఎక్కడిది అంటూ ఆలోచనాత్మకమైన ముగింపునిచ్చారు కవి. శిరిషనహల్ శ్రీనివాసమూర్తి గారు పుట్టుక నుండి కట్టె కాలేదాకా విరామమెరుగని ఊపిరిలా విశ్రాంతియే లేని జీవితం అంటూ జీవన సత్యంతో మొదలుపెట్టారు తన కవితను. బాధ్యతల బలిపీఠం ఎక్కాక అలసట తీర్చుకునే క్షణం ఎక్కడా అంటారు. సమాజంలోని అన్ని స్థాయిల వాళ్ళకి విరామం లేని జీవితమే ఈనాడు అంటున్నారు కవి. రోజు గడిస్తే చాలనుకునే బిచ్చగాళ్లకు రేపటి ఆకలి రోదన, కష్టాలు తీరితే చాలనుకునే మధ్యతరగతి ప్రజలకు రేపటి అప్పుల వేదన, డబ్బున్న వాళ్లకు ఇంకా డబ్బులు పొందాలనే యాతన, ఎవరికీ సంతృప్తి లేదు, ఆనందం లేదు. కోరికల మెట్లపైన నడిచేవారే గాని నేలపై నడిచే మనుషులు కరువాయే. చివరికి చనిపోయాక కూడా కోరికలు తీరకుండానే ఉంటున్నారు. పిండ ప్రధానంగా ఇచ్చే అన్నం ముద్దలు తినడానికి కాకులు కూడా రావడం లేదు అంటూ ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు కవి. మానసిక వికాసం ఉన్నదాంతో తృప్తి పడితేనే కలుగుతుందని, మనసు పదిలమైతేనే జీవితం పదిలం అంటూ మంచి సందేశం అందించారు కవి. సయ్యద్ జహీర్ అహ్మద్ గారు నిరుపేదలైన దినసరి కూలీల దయనీయ స్థితిని చిత్రించారు. ప్రొద్దున్నే మొదలయ్యే వారి జీవన పోరాటం రక్తాన్ని చెమటగా మార్చి సాయంత్రం వరకు దేహ పరిశ్రమతోనే గడుస్తుందని, అయినా చాలీ చాలని వేతనంతో కడుపు నిండా తిండి దొరకదని వాస్తవాలు తెలిపారు. కళ్ళు మూతలు పడే సమయంలోనూ నిత్యం మరుసటి దినం కూలీ గురించే ఆలోచిస్తూ పడుకోవలసి వస్తుందని, కలలో కూడా వారికి విశ్రాంతి దొరకదని, అహర్నిశలు శ్రమిస్తూ కుటుంబాన్ని పోషించుకునే సగటు మనుషుల జీవితాలివి అంటూ ఎంతో ఆర్ద్రంగా నడిపారు కవితను. పాఠకుల హృదయాలను కదిలించే కవిత ఇది. ఇంత మంచి కవితలను చదివి విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత సమూహ అడ్మిన్ శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ కూడా శుభాభినందనలు. స్వస్తి.